Audio Jungle.
ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే విజయమే గొప్ప కాదు, అపజయం గిన గొప్పనే. అపజయంతోనే విజయం సాధిస్తాం. విజయమే ముందుకెళ్ళాలంటే కొన్ని సందర్భాలలో అనుకూలించవచ్చు, అనుకూలించకపోవచ్చు. అవన్నిటికీ ఒక గొప్ప కార్యరూపాన్ని దాల్చాల్సిన పని మన చేతుల్లోనే ఉంది. కాబట్టి తెలంగాణ ప్రభుత్వంలో ఇవాళ రేపు జరగబోయే స్థానిక ఎలక్షన్స్లో భాగంగా ఇంకా వీళ్ళకే కాకుండా ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఈ ఎలక్షన్స్లో కూడా మనోళ్ళగిన అత్యధికంగా అందరూ పోటీ చేసి అక్కడక్కడ ఉన్న స్థానికల పలుకుబడి పరంగా అందరూ పోటీ చేసి కూడా విజయము అపజయం లెక్క చేయకుండా అక్కడగిన పోటీ చేయాల్సిన బాధ్యత మనందరిపై ఉండి మన జాతిని సగౌరవంగా తెలంగాణ ముఖ్యమంత్రి కూడా తెలియజేయాల్సిన విషయం విషయము మనందరిపై ఉన్నదని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇవాళ తెలంగాణ ప్రభుత్వం ఇంత మంచి కార్యక్రమంలో భాగంగా ఇవాళ మన మహబూబ్ నగర్ జిల్లా అధ్యక్షులు వాళ్ళ కార్యపాలక కార్యవర్గం కూడా దీనికి ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో ఉన్న ఆరు జిల్లాలు ఆరు జిల్లాల్లో మేము మా జిల్లా తరఫున రావాలని చెప్పి కోరిక మేరకు ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ ఇంత మంచి ఇరవై నాలుగు మంది ఇరవై నాలుగు మంది వార్డు మెంబర్ ప్లస్ ఇంకొక నలుగురు రాలేదు. ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది వార్డు మెంబర్లు ప్లస్ ఐదుగురు సర్పంచులు, ఒకరు ఉప సర్పంచి. దాదాపు ఇక్కడ కనీసం ఈ ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో ఆరు జిల్లాల్లో ఉన్న వాళ్ళు దాదాపు ముప్పై ఐదు అది ముప్పై ఐదు మంది దాకా ఉన్నారు. కానీ నిజంగా తెలంగాణ రాష్ట్రంలో ఇంతవరకు ఇంత పటిష్టమైన జిల్లా మాత్రము ఇదే ఫస్ట్ అని కూడా నేను తెలియజేస్తున్నాను మీ అందరికీ. ఇక ఇకపోతే సర్పంచుల బాధ్యత బాధ్యత గురించి మన వెంకయ్య సార్ గారు చాలా బాగా చెప్పిండు. ఎందుకంటే ఆయన ఒక పంచాయత్ సెక్రటరీగా చేసిండు, దాని తర్వాత మున్సిపల్ కమిషనర్గా చేస్తుండు. ఎందుకంటే ఆయనకున్న అనుభవం రీత్యా ఇవాళ మొత్తం మీ అందరికీ క్లుప్తంగా ఆయన తెలియజేసిండు. చాలా సంతోషమైన విషయం. ఎందుకంటే ఆయన